తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ దెబ్బల శ్రీమంత్ రెడ్డి వైసీపీ శ్రేణులతో ఆర్టీసీ సెంటర్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. శ్రీమంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం తూతూ మంత్రంగా హామీలు నెరవేరుస్తూ ప్రజల్లో వ్యతిరేకత తెచ్చుకున్నారని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని హర్షం వ్యక్తం చేశారు. అలాగే పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు కృపాకర్ రెడ్డి ఆధ్వర్యంలో చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి గజమాల వేసి ఘన నివాళులర్పించారు. అనిల్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ ఆశయాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుకు తీసుకెళ్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జట్టి వేణు యాదవ్, మీజూరు రామకృష్ణారెడ్డి, అలవల సురేష్, ఐతా శ్రీధర్, తుపాకుల ప్రసాద్, వైసీపీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎలా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పరిపాలన అందించారో అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి పరిపాలన అందించారు. ఇప్పుడుండే గవర్నమెంట్ చూస్తే చెప్పిన హామీలు అన్ని అబద్ధాల హామీలు చెప్పి ఏ పనులు చేయకుండా ప్రజల్ని అప్పుడే ప్రజల్లో సంవత్సరం తిరగకుండానే వ్యతిరేకత తెచ్చుకుంది గవర్నమెంట్. ప్రజలకు ఇస్తామన్న హామీలు మీకు ఇస్తాం మీకు ఇస్తామని చెప్పిన ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమంది అంతమందికి ఇస్తామన్న హామీలు ఉన్నాయో అవి కూడా శుద్ధంగా ఇవ్వకుండా ఏదో కంటి తుడుపుకి ఏదో పది మందికి ఇచ్చి వంద మందికి ఇచ్చామని చెప్పుకునే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఖచ్చితంగా రేపు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా రాజశేఖర రెడ్డి గారిని గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ గెలిపించుకునే పరిస్థితులు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయని ఈరోజు రాజశేఖర రెడ్డి జన్మదినాన్ని అందరూ కూడా ఆయన అభిమానించే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా ఆయన స్మరించుకొని ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుతున్నారు. అలాగే మేము కూడా ఇక్కడ సూళ్లూరుపేటలో అందరం కలిసి చేసుకోవడం చాలా సంతోషకరం. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయించుకొని చేసుకునేదానికి అందరం కూడా కలిసి కష్టపడి మళ్ళీ రాజన్న రాజ్యం కావాలంటే జగనన్నే రావాలని అందరం ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ అందరికీ ఇక్కడికి విచ్చేసిన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్.
నిరంతరం పాటుపడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు వైఎస్ఆర్ ఆశయాలు ఏదైతే ఉన్నాయో, రైతుల విషయాలు కానివ్వండి, ఆరోగ్య విషయాలు కానివ్వండి, చదువుల విషయాలు కానివ్వండి, పేదవాడికి ఏదైతే అవసరమో దాని మీద మన గత ప్రభుత్వంలో కూడా చేసినటువంటి గొప్ప పనులు అన్నీ కూడా, రైతు భరోసా అయితేనే ఉంది, అమ్మఒడి అయితేనే ఉంది, ఇవన్నీ పథకాలని ఇచ్చి రాజశేఖర రెడ్డి ఆశయాల్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఆయన మాటే శిరోధార్యంగా భావించేటువంటి వ్యక్తి మన సంజీవన్న. ఈ విధంగా మనం చేసినటువంటి గొప్ప పనుల్ని, పేద ప్రజలకి చేసినటువంటి గొప్ప విషయాల్ని మనం కొంత ప్రజల్లో తీసుకుపోయేదానిలో వెనకబడ్డాం. కాబట్టి దయచేసి మన పార్టీ నాయకులు అందరూ కూడా మనం చేసినటువంటి గొప్ప విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి రాజశేఖర రెడ్డి ఆశయాల్ని అందరం కూడా నెరవేర్చే విధంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా పత్రికాముఖంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.